Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో వీరందరి ఖాతాలో కూడా ఈ యొక్క 4 పథకాలు అయితే రిలీజ్ చేయబోతుందండి. ఈ యొక్క 4 పథకాల ద్వారా డ్వాక్రా మహిళల ఖాతాలో అయితే డబ్బులు అయితే పడబోతున్నాయి. ఏ ఏ పథకాల ద్వారా డబ్బులు తీసుకొస్తున్నారు, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎవరెవరు ఈ యొక్క పథకాలకి ఎలిజిబిలిటీ ఉన్నారు అనే విషయాలన్నీ కూడా పూర్తిగా వీడియోలో అయితే మీకైతే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. మీరు చేయవలసిందల్లా వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ఫుల్ అయిందంటే కనుక తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఒకవేళ కనుక నచ్చకపోతే కనుక అన్సబ్స్క్రైబ్ అయినా చేసుకోండి, లేదంటే కనుక కనీసం చూసన్నా వెళ్తే చాలు, నాకు అంతకన్నా ఏం అవసరం లేదు. వీలైతే కనుక ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ అయితే బడ్జెట్ సమావేశాలు అయితే నిర్వహిస్తుందండి. అయితే అసెంబ్లీలో మనకి ఇవాళ అసెంబ్లీ సమావేశాలన్నీ కూడా ఎండ్ కానున్నాయండి. ఆల్రెడీ సంక్షేమం సంబంధించి ఫస్ట్ 2-3 రోజుల్లోనే చర్చించారు. సంక్షేమ పథకాలకు సంబంధించి డబ్బులు కేటాయించడం, ప్రభుత్వ పథకాలకు సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా తయారు చేయాలని చెప్పేసి అధికారులకి ఆదేశాలు కూడా సీఎం నారా chandrababu నాయుడు గారు ఆల్రెడీ ఆదేశించడం కూడా జరిగిందండి. కాబట్టి ఈ సంక్షేమ పథకాలకు సంబంధించి మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. సో త్వరలోనే ఈ యొక్క మార్గదర్శకాలు అయితే బయటకైతే రాబోతున్నాయి. అయితే ఏ ఏ పథకాలకు సంబంధించి ఈ యొక్క మార్గదర్శకాలు రాబోతున్నాయి, ఏ ఏ పథకాలు తీసుకొస్తున్నారు అనే విషయాలు అయితే వీడియోలో క్లారిటీగా అయితే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఈ యొక్క సంక్షేమ పథకాలు అయితే తీసుకురాబోతున్నారండి. ఇందులో మొదటిది చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా కూడా aadabidda nidhi పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ చేయాలని అయితే అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. ఇక aadabidda nidhi పథకంలో చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల ఏజ్ ఉన్న మహిళలకి అందరికీ కూడా ఈ యొక్క aadabidda nidhi పథకం ద్వారా ప్రతి నెల కూడా అకౌంట్లో 1500, సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలకు గాను 90,000 ఖాతాల్లో అయితే జమ చేసేందుకైతే ఈ యొక్క aadabidda nidhi పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. ముఖ్యంగా ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి అయితే ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయండి. ఇందులో చూసుకుంటే కనుక 18 నుంచి 59 సంవత్సరాల ఏజ్ అనేది మేనిఫెస్టోలో పెట్టారు కాబట్టి ఇక్కడ మహిళలందరూ కూడా ఇందులో అయితే వర్తించబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, దీంతోపాటు ఓసీల్లో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వీరికి ఈ యొక్క ప్రభుత్వ పథకాలన్నీ కూడా అందించాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. దాంతోపాటు ఈ యొక్క aadabidda nidhi పథకం కూడా అందించబోతున్నారండి. ఇక గత ప్రభుత్వంలో చూసుకుంటే కనుక ఇతర క్యాస్ట్లు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క క్యాస్ట్లకు సంబంధించి సపరేట్గా కాపు నేస్తం ఇట్లాంటివన్నీ కూడా తీసుకొచ్చారండి. అయితే ఇప్పుడు చూసుకుంటే కనుక ఒకటే పథకం అండి, అది కూడా aadabidda nidhi పథకాన్ని అయితే అమలు చేస్తున్నారు. ఇక్కడ ఈ యొక్క పథకంలోనే అందరినీ కూడా అప్లై చేసుకోవడానికి అందరికీ కూడా అవకాశం అయితే కల్పించారండి. కాబట్టి ఇందులోనే చాలా వరకు ఏంటంటే అందరూ కూడా మహిళలందరూ కూడా అప్లై అయితే చేసుకోబోతున్నారు. ఇక్కడ ఓసీలోని అగ్నివర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే ఇస్తామని అయితే చెప్తున్నారు. వారు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు నిశ్చింతగా. ఇక ఈ యొక్క పథకం ద్వారా వారు కూడా డబ్బులు అయితే పొందొచ్చండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. ఈ యొక్క మార్గదర్శకాలు అన్నీ కూడా ఈ నెల ఎండింగ్లో రాబోతున్నాయండి. ఇక అప్లికేషన్స్ కూడా వచ్చే నెల డిసెంబర్ మొదటి వారంలో స్టార్ట్ చేసే అవకాశం అయితే ఉంది అప్లికేషన్ తీసుకునే ప్రక్రియ అనేది. ఇక అప్పుడు తీసుకుంటే కనుక ఈ యొక్క పథకం అనేది మనకి డిసెంబర్ ఎండింగ్కి లేదంటే కనుక జనవరి మొదటి వారంలో డేట్లు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఆ డేట్లు కూడా ప్రజెంట్ అయితే ప్రకటించేందుకు అయితే రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుంది. ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఈ యొక్క పథకాన్ని తీసుకొస్తున్నారు కాబట్టి ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలంటే మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఒక bank account, 2 passport size photos, 10th class mark list ఉంటే పెట్టండి, లేని వాళ్ళు పెట్టాల్సిన అవసరం అయితే లేదు. దీంతోపాటే caste, income, date of birth certificates ఇవన్నీ కూడా రీసెంట్గా అప్లై చేయించుకున్నవి అయితే ఉండాలండి. ఉంటే కనుక ఒక 1 ఇయర్ లోపు ఎవరైతే రీసెంట్గా అప్లై చేయించుకుని ఉన్నాయో అవన్నీ సరిపో. 4 సంవత్సరాల కిందటి ఉన్నాయంటే కనుక అవైతే పనిచేయవండి. ప్రజెంట్ ఏదైతే రీసెంట్గా అప్లై చేసుకున్నారో 1 year, 1.5 year ఇట్లాగా అవన్నీ కూడా వర్క్ అవుతాయండి. క్యాస్ట్ ఇన్కమ్ లేని వారు, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేని వారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా కంపల్సరీ మళ్ళీ అయితే అప్లై అయితే చేసుకోండి. ఒకవేళ కనుక రేషన్ కార్డు లేని పక్షంలో పాన్ కార్డ్ అనేది ఉండేటట్టు చూసుకోండి. పాన్ కార్డుకి అయితే అప్లై అయితే చేసుకుని పెట్టుకోండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ తీసుకొస్తుందండి. ఆ యొక్క రూల్స్లో ప్రధానంగా ఏంటంటే యాన్యువల్ ఇన్కమ్ అనేది చెక్ చేస్తున్నారండి. అదేవిధంగా వారి యొక్క సంపాదన కూడా లెక్కిస్తున్నారు. దీంట్లో పాన్ కార్డ్ అనేది వారికి అయితే బాగా యూస్ఫుల్ అవుతుంది. కాబట్టి పాన్ కార్డ్ అనేది కంపల్సరీ అయితే అడుగుతారండి. ఇక ప్రభుత్వం రూల్స్ అయితే ఫిక్స్ చేస్తుందని చెప్పాను కదండి. ఆ యొక్క రూల్స్ ఏంటి రూల్స్ చెప్తానండి. ఏ రూల్స్ నెక్స్ట్ వచ్చేటువంటి తల్లికి వందనం పథకానికి అమలు కాబోతున్నాయండి. సేమ్ రూల్స్ అయితే వర్తిస్తాయి తల్లికి వందనం పథకానికి సంబంధించి. అదేవిధంగా సున్నా వడ్డీ పథకానికి కూడా వర్తిస్తాయండి. మీరు డ్వాక్రా లోన్స్ పలు డ్వాక్రా లోన్స్ తీసుకునేటప్పుడు కూడా ఈ యొక్క రూల్స్ అయితే వర్తిస్తాయండి. ముఖ్యంగా ఏ ఏ రూల్స్ తీసుకొస్తున్నారంటే మినిమంగా యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల కింద అయితే సిటీలో పెట్టారండి. 2,50,000 కింద అయితే విలేజెస్లో అయితే పెట్టారండి. ప్రభుత్వ ఎంప్లాయ్ అయితే అయ్యి ఉండకూడదు. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అందరికి కూడా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పిస్తామని చెప్పారండి. ఇక దీంతో పాటే వారి పేరు మీద 4 వీలర్ వెహికల్, కార్ అనేది రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదండి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇక దీంతో పాటే వారి ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఇప్పుడు కానీ గతంలో కానీ కట్టి ఉండకూడదండి. ఇక కరెంటు బిల్లు కూడా ప్రతి నెల కూడా వీరు యూజ్ చేసే కరెంటు బిల్లు 300 యూనిట్ల కన్నా తక్కువ అయితే యూజ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే ప్రభుత్వం యావరేజ్ తీసుకుంటే కనుక 6 నెలలకు కానీ లేదంటే కనుక 8 నెలలు ఒక సంవత్సరం లోపే తీసుకుంటుందండి.
అలా తీసుకుంటే కనుక ఒకేసారి మీరు కరెంటు బిల్ ఎక్కువ యూజ్ చేస్తున్నారని తెలిసినట్లయితే కనుక మీరు ఎక్కువ ఇన్కమ్ జనరేట్ చేస్తున్నట్టు వారు గుర్తిస్తారండి, ఒక కరెంటు బిల్ ఎక్కువ యూసేజ్ చేయడం వల్ల. సో ఆ రకంగా కాబట్టి అప్పుడు కూడా ప్రభుత్వ పథకాలు అయితే నిలిపివేసే అవకాశం అయితే ఉంది. అందుకని ఆ యొక్క రూల్ కూడా తీసుకురాబోతున్నారు. ఇక సొంత ఇల్లు ఉంటే కనుక 1000 చదరపు అడుగుల లోపు విస్తీర్ణతలో ఇల్లు అయితే ఉండాలి. స్థలం ఉన్నా కూడా అలా ఉండాల్సి అయితే ఉంటుందండి, ఇంటి స్థలం ఉంటే కనుక. ఇక వ్యవసాయ భూమి ఉంటే కనుక సిటీల్లో అయితే 5 ఎకర్స్, విలేజెస్లో అయితే 10 ఎకర్స్ కింద అయితే మినహాయింపు అయితే ఇస్తారండి. ఈ లోపు ఉంటే పర్లేదు, అంతకన్నా ఎక్కువ ఉంటే కనుక ఆ సిచ్యువేషన్లో కూడా ప్రభుత్వ పథకాలు అయితే ఆపేసే అవకాశం అయితే ఉందండి. ఇక ఈ రూల్స్ అయితే మినిమంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. ఇక నెక్స్ట్ తల్లికి వందనం పథకాన్ని కూడా తీసుకొస్తున్నారు. అందులో చూసుకుంటే కనుక ఇవే రూల్స్ అన్నీ కూడా వర్తిస్తాయి. ఇక విద్యార్థులకు సంబంధించినటువంటి ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి 75% అటెండెన్స్ అనేది మ్యాండేటరీ అయితే చేయనున్నారండి. అంటే ఒక విద్యార్థి 75% అటెండెన్స్ అనేది ప్రతి సంవత్సరం కూడా కలిగి అయితే ఉండాలండి. అలా కలిగి ఉంటేనే తల్లికి వందనం పథకాన్ని అయితే వర్తింపజేస్తారండి. అంటే సంవత్సరానికి 15,000 పొందే అవకాశం అయితే ఉంటుంది. ఇక తల్లికి వందనం పథకంలో చూసుకుంటే కనుక గరిష్టంగా ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా ఈ యొక్క పథకం ద్వారా సో ఎవరైతే విద్యార్థుల తల్లిదండ్రులు ఉన్నారో వారి ఖాతాలో అయితే ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే కనుక 45,000 అయితే డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఇక మస్ట్ అండ్ షుడ్గా ఈ రూల్ అయితే పాటిస్తారు. దీంతో పాటు నేను చెప్పినన్ని కూడా దీనికైతే వస్తాయండి, వర్తిస్తే కంపల్సరీ తల్లిదండ్రులకైతే వర్తిస్తాయి. ఇక డాక్యుమెంట్స్ కూడా మీకు తల్లిదండ్రుల యొక్క ఆధార్ కార్డు, వారి యొక్క బ్యాంక్ అకౌంటు ప్రాపర్గా అయితే ఉండేటట్టు చూసుకోండి. విద్యార్థికి సంబంధించినటువంటి caste, income, date of birth certificates ముందుగానే అప్లై అయితే చేసుకుని పెట్టుకోండి. విద్యార్థికి ఆధార్ కార్డు ఉంటే కనుక దానికి ఫోన్ నెంబర్ కూడా లింక్ అయితే చేయండి. అడ్రస్ కూడా ప్రాపర్గా ఉండేటట్టు అయితే చూసుకోండి. ఇక అప్లికేషన్స్ అన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయాల్లోని గ్రామ సభలు ఏర్పాటు చేసి, జన్మభూమి కమిటీలు ఏర్పాటు చేసి అక్కడి నుంచి అయితే తీసుకుంటామని అయితే చెప్పారు. అయితే అక్కడనైతే మీరైతే ఇవన్నీ కూడా సబ్మిట్ చేసి మీరైతే ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అయితే పొందొచ్చు. ముఖ్యంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి కాలేజెస్లో రిజిస్ట్రేషన్ చేస్తారు, స్కూల్స్లో రిజిస్ట్రేషన్ చేస్తారండి. ఎందుకంటే ఈ యొక్క పథకం అనేది 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎవరైతే చదువుతుంటారో వారికైతే వస్తుందండి. కాబట్టి స్కూల్లో ఈ అప్లై అయితే చేసుకోవచ్చు, స్కూల్లో రిజిస్ట్రేషన్ చేస్తారు. అదేవిధంగా కాలేజెస్లో కూడా అప్లికేషన్స్ తీసుకుని రిజిస్ట్రేషన్ అయితే చేస్తారండి. ఎలిజిబిలిటీ ఉన్న ఎవరైతే విద్యార్థులు ఉంటారో వారి లిస్టులు అయితే ప్రభుత్వం దగ్గరికి మళ్ళీ వెళ్తాయండి. అక్కడ ప్రభుత్వం ఓకే చేస్తే కనుక వారి ఖాతాలో అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ఏంటంటే ప్రభుత్వం ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రాసెస్ అయితే చేస్తుందండి. దీని తర్వాత సున్నా వడ్డీ పథకం డ్వాక్రా మహిళలకి అయితే వర్తిస్తుంది. 2019 ఆపై నుంచి ప్రజెంట్ ఇప్పుడు దాకా ఎవరైతే లోన్లు తీసుకుని ఉంటారో ఆ యొక్క లోన్లు ప్రీవియస్గా తీసుకున్న లోన్స్ అన్నీ కూడా సున్నా వడ్డీ పథకంలో అయితే కవర్ అవుతాయండి. ప్రజెంట్ ఎవరైతే లోన్లు తీసుకోవాలనుకుంటున్నారో డ్వాక్రా మహిళలు వారికైతే 10 లక్షల దాకా కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా లోన్స్ అయితే ఇస్తారండి. అంటే వీరికి ఈ యొక్క 10 లక్షలు కూడా వీరు తీసుకుని అసలు తీసుకుని అసలు కట్టేస్తే చాలండి. ఇందులో ఇంట్రెస్ట్ అనేది డ్వాక్రా మహిళలు అయితే కట్ట అవసరం లేదు. ప్రభుత్వమే సున్నా వడ్డీ పథకం ద్వారా సంవత్సరానికి ఒక విడత కానీ రెండు విడతల్లో కానీ ఒకేసారి ఇంట్రెస్ట్ డబ్బులంతా కూడా జమ చేసేద్దండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేస్తుందండి. కాబట్టి డ్వాక్రా మహిళలందరూ కూడా ప్రజెంట్ ఎవరైతే డ్వాక్రా గ్రూప్లో లోన్లు తీసుకుంటూ ఉంటారో, సో డ్వాక్రా గ్రూప్లో ఎలిజిబిలిటీ ఉన్నారా లేదని చెక్ చేసుకోండి. మీ యొక్క ఆర్పీని యానిమేటర్ని అడగండి. లేదంటే కనుక మీ బ్యాంక్ ఏదైతే ఉంటుందో అక్కడ బ్యాంక్ మేనేజర్ను వాళ్ళు అడిగినా సరే కూడా మీ యొక్క గ్రూపు సున్నా వడ్డీ పథకానికి ఎలిజిబిలిటీ అవుతుందా లేదా అనేది కూడా చెప్తారు. కొన్ని కొత్త గ్రూపులు అయితే రాకపోవచ్చండి, కొన్ని పాత గ్రూపులు ఉంటాయండి. అలాంటివి అయితే మస్ట్ అండ్ షుడ్గా అయితే వస్తాయి. కొత్త గ్రూపులకే కొంచెం ఎలిజిబిలిటీ అయితే ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడే తీసుకున్న గ్రూప్కి సంబంధించి చూసుకుంటే కనుక లోన్స్ అనేది తక్కువ ఇస్తారండి. అలాంటి గ్రూపులు అయితే అందులో ఉండకపోవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా చూసుకోండి, గ్రూప్ ఎలిజిబిలిటీలు అయ్యి ఉన్నాయా లేవా అని చెప్పేసి. ఉంటే కనుక కంపల్సరీ సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే మీకు కూడా పడతాయండి. ఇది మస్ట్ అండ్ షుడ్గా అయితే ఫాలో అవుతూ ఉండండి. ఇక డ్వాక్రా మహిళలకు సంబంధించి కొన్ని రకాల లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. డ్వాక్రా మహిళలకి స్త్రీనిధి పథకం ద్వారా 40,000 లోన్ అయితే ఇస్తున్నారండి. 2 నెలల కాల వ్యవధితో 6% ఇంట్రెస్ట్ రేట్తో ఇస్తున్నారు. 6% ఇంట్రెస్ట్ రేట్ అంటే ఇక్కడ అర్ధ రూపాయి చొప్పున అయితే అవుతుందండి. అర్ధ రూపాయి చొప్పున మీకు అయితే 40,000 ఇస్తారు. 2 సంవత్సరాల కాల వ్యవధిలో తీసుకుని కట్టేయాల్సి అయితే ఉంటుంది. ఇక దీని తర్వాత 5 లక్షల లోన్ అయితే ఇస్తున్నారండి డ్వాక్రా మహిళకి. 5 లక్షలు కూడా మీరు ఎటువంటి ఇంట్రెస్ట్ లేకుండా ఇక్కడ అయితే 5 లక్షలు అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ యొక్క 5 లక్షలకి మీరు తీసుకుండి 4,50,000 కడితే సరిపోతుందండి. అంటే 50,000 అనేది రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ కింద అయితే భరిస్తుంది. పైగా ఈ యొక్క 5 లక్షల పైన ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా డ్వాక్రా మహిళలు అయితే కట్ట అవసరం లేదు. కాకపోతే ఈ యొక్క రెండు పథకాలు మీరు ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అయితే శ్రీనిధి పథకం ద్వారానే ఇస్తున్నారండి. ఇందులో మనకి 5 లక్షలకు సంబంధించి ఎటువంటి ఇంట్రెస్ట్ అయితే ఉండదు. 40,000కి సంబంధించి ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. అది కూడా 6% అర్ధ రూపాయి చెప్పిన. అయితే ఎవరైతే డ్వాక్రా గ్రూపుల్లో ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకాలు ఇస్తున్నారు. అది కూడా చిన్న చిన్న బిజినెస్లు, ఫుడ్ ప్రాసెసింగ్ బిజినెస్లు, వ్యాపారాలు ఎవరైతే చేస్తూ ఉంటారో వారికి సంబంధించి మాత్రమే యొక్క లోన్స్ అయితే ఇస్తున్నారండి. బయట వ్యక్తులకి అయితే లోన్స్ అయితే ఇవ్వరండి. ఇక దీనికి సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మీ దగ్గరలో ఉన్న బ్యాంక్ అయితే వెళ్ళి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. లేదంటే కనుక మీ యొక్క ఆర్పీని, యానిమేటర్, సీసీ అధికారులు ఎవరైతే ఉంటారో వీళ్ళని అడిగినా కూడా వాళ్ళైతే అప్లికేషన్ అయితే ఇచ్చి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేది అయితే చెప్తారండి. ఈ రకంగా మీరైతే లోన్ అయితే పొందొచ్చు. ప్రజెంట్ అయితే ఈ యొక్క పథకాల ద్వారా ఆల్రెడీ డ్వాక్రా మహిళలందరూ కూడా లోన్స్ అయితే పొందుతున్నారు. మీకు కూడా అవసరం అయితే కంపల్సరీ మీ యొక్క అధికారులు అయితే అడిగి కంపల్సరీ లోన్ అయితే తీసుకోండి. రన్నింగ్కి జనవరి మొదటి వీక్ ఆ టైంలో అయితే రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి కల్లా తీసుకొచ్చే అవకాశం అయితే చాలా వరకు అయితే కనిపిస్తుందండి. ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియోస్ తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.